హలో అందరికీ, welcome back to A P K K collections. ఈరోజు మరొక కొత్త హ్యాండ్లూమ్ షాప్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. Lakshmi sarees and dress material. Mangalagiri ఊళ్ళోంచి తెనాలి వెళ్ళే రోడ్డు అండి ఈ రోడ్డు. ఈ రోడ్కి ఆనుకుని ఉన్న ఈ స్ట్రీట్ వచ్చి గోలీవారి స్ట్రీట్ అండి. ఈ గోలీవారి స్ట్రీట్లో మనకి స్ట్రైట్గా వెళ్ళిపోతే Lakshmi sarees and dress materials shop అయితే కనిపిస్తుందండి. పూర్వం నుంచి కూడా హోల్సేల్గా షాప్స్కి శారీస్ వేస్తూ ఉండేవాళ్ళండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అయితే దొరుకుతాయండి మనకి. స్ట్రైట్గా వెళ్ళిపోతే మీకు షాప్ అయితే కనిపిస్తుంది అనమాట.
కొత్తగా కన్స్ట్రక్షన్లో కొత్త షాప్ అండి లక్ష్మీ శారీస్ నుంచి. ఫుల్ డీటెయిల్స్ మనం తెలుసుకుందాము. ఓపెనింగ్ ఆఫర్స్ కూడా ఏంటి అనేది చూసేద్దామండి. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start the video.
Hi అండి, మంగళగిరి లక్ష్మీ శారీస్ మన రెగ్యులర్గా మన వీడియోస్ అన్నీ చూస్తూ ఉన్నారు కదా. మన సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్తున్నాను, మన షాప్ న్యూ షాప్ ఓపెన్ అవుతుందన్నమాట. మనం అంతకు ముందు ఉన్న షాప్కి ఎదురు మాత్రము మనం కొత్తది కన్స్ట్రక్షన్ చేశాము. షాప్ ఓపెనింగ్ డేట్ వచ్చేసరికి రేపు పదమూడో తారీఖు ఉదయం పదకొండు గంటలకి బ్రాహ్మణి గారి చేత మన షాప్ ఓపెనింగ్ అనమాట. మనకి ఓపెనింగ్ డేట్ పదమూడో తారీఖు. మంచి ఆఫర్ ఒకటి ఉంది. పదివేలు కొన్న వాళ్ళకి mangalagiri pattu handloom sari, plain sari offer. Mangalagiri pattu sari పదివేలు స్టాక్ తీసుకున్న వాళ్ళకి మనకి ఏంటంటే mangalagiri pattu హ్యాండ్లూమ్ శారీస్ పట్టు ప్లెయిన్ శారీ మనం ఆఫర్గా ఇస్తున్నాము. మంగళగిరి పట్టులో ఇప్పుడు దాకా మన షాప్లో మీరు చాలా వెరైటీస్ చూసారు. ఇప్పుడు మన కొత్త న్యూ షాప్ ఓపెనింగ్ ఆగస్టు పదమూడో తారీఖు మన shop opening Lakshmi sarees and dress materials. ఇప్పుడు దాకా మమ్మల్ని మీరు అందరూ ఆదరించారు. అలాగే ఈ కొత్త షాప్ని కూడా మీరు చాలా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఇప్పుడు మన దగ్గర వచ్చేసరికి చాలా స్టాక్ మన లూమ్స్ మీద నుంచి తయారైనవి వచ్చినాయి. ఇందులో డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. పట్టులో, హ్యాండ్లూమ్లో అన్నీ కూడా హ్యాండ్లూమ్ వెరైటీయే. మన స్టాక్ రూమ్లో చూడండి, చాలా డిఫరెంట్ వెరైటీస్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనం రేపు షాప్ ఓపెనింగ్లో మీకు అన్నీ చూపిస్తాము. mangalagiri pattu మన ఓన్ లూమ్స్ మీద తయారైన చీరలు. ఇందులో వచ్చేసరికి నారా బ్రాహ్మణి గారు కట్టుకున్న వైట్ అండ్ ఎల్లో శారీ మన హ్యాండ్లూమ్స్ మీద, మన ఓన్ లూమ్స్ మీద తయారైంది. ఇది వచ్చేసరికి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. ఇదొకటి. ఇలా డిఫరెంట్ వెరైటీస్ ఇవన్నీ కూడా మన ఓన్ లూమ్స్ మీద తయారైనవి హ్యాండ్లూమ్ శారీస్. ఇది వచ్చేసి రెండు వందల కంచి బోర్డర్ వచ్చి ప్లెయిన్ శారీ. ఇది వచ్చేసి price three thousand three hundred పడుతుంది. దీంట్లోనే ఇలా పోచంపల్లి బోర్డర్ వచ్చి శారీ అంతా వచ్చేసరికి ఇలా ప్లెయిన్ పట్టు బై పట్టు బోర్డరు, శారీ అంతా వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇది వచ్చేసరికి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్. దీంట్లో చిన్న బోర్డర్ వచ్చి శారీ అంతా వచ్చేసరికి ఇలా చెక్స్, చీరంతా చెక్స్ వచ్చి కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా మన షాప్ ఓపెనింగ్కి అన్నీ రెడీ చేసాం అనమాట స్టాకు. దీని ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. ఇందులో కూడా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఇంకా చాలా చాలా కొత్త వెరైటీస్ ఉన్నాయి. ఆ రోజు మీరు ఖచ్చితంగా మన షాప్ విజిట్ చేయండి.
దీంట్లో ఇప్పుడు వన్ ఫిఫ్టీ కడ్డీ మనం రెగ్యులర్గా వచ్చి పెద్ద బోర్డర్ చూస్తాం కదా, కంచి బోర్డర్ అనేసరికి చాలా పెద్దది చూస్తాం. ఇది వచ్చేసరికి ఫిఫ్టీ కడ్డీలో కంచి బోర్డరు. శారీ అంతా వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి లైన్స్ పళ్ళు. ఇవన్నీ కూడా ఏంటంటే రీసెల్లర్ చేసుకునే వాళ్ళు కూడా మన దగ్గరికి వచ్చి ఖచ్చితంగా తీసుకెళ్ళచ్చు. హోల్సేల్ ప్రైస్ ఇస్తాము. మీకు ఇందులో ఎక్కువ కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. మీకు ఇందులో ఏదైనా కావాలి అంటే కనుక మనకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అందరూ ఖచ్చితంగా మన షాప్కి రండి, విజిట్ చేయండి. ఈ కొత్త ఆఫర్ని మీరు అందరూ కూడా సద్వినియోగపరచుకోండి. Thank you.